హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ని అయితే తీసుకొచ్చానండి. ప్లెయిన్ శారీస్ అనమాట. ఆ చిన్న బోర్డర్ అయితే వస్తుందన్నమాట. వీటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఓన్లీ సింగిల్ కలరే అండి. మీకు సింగిల్ కలర్లో ఎన్ని కావాలని కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి పర్పుల్ కలర్ అండి, లైట్ కలర్ అనమాట. అంటే వంకాయ కలర్ మీద కొంచెం లైట్ కలర్ అనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది శారీ మొత్తం. మనకి చిన్న బోర్డర్ అయితే వస్తుంది అనమాట, పైన కింద కూడా. షైనింగ్ కూడా శారీ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉంటుంది శారీ మొత్తం కూడా. రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చి పళ్ళు అనమాట. ఇది వచ్చి పళ్ళు అండి. మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. షైనింగ్ సూపర్గా ఉంటుందండి. మీకు ఫ్రీ షిప్పింగ్తోనే ఈ శారీ అనేది వచ్చేస్తుంది. మీకు వీటిలో ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. శారీస్ అన్నీ కూడా ఇలాంటి మొత్తం కూడా ఈ కలరే శారీస్ అండి. మీకు నచ్చితే త్వరగా బుక్ చేసేసుకోండి. ఓన్లీ పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా కూడా కొరియర్ చేస్తాము. మంగళగిరి శారీస్లో ఇంకో మోడల్ అయితే వచ్చిందండి. ఓన్లీ టూ పీసెసే ఉన్నాయన్నమాట. వీటిలో నచ్చితే కనుక త్వరగా బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. పోచంపల్లి బోర్డర్ అయితే వస్తుందండి. పైన వచ్చేసరికి కింద కడ్డీ బోర్డర్ అయినా వస్తుంది, టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి డిజైన్ చూసారు కదా, నెమలి అలా డిజైన్ వచ్చింది. ఇక్కడ గీతలు వచ్చేసరికి ఇక్కడ టెంపుల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. పైన వచ్చేసరికి చిన్న బోర్డర్ వస్తుందండి. బ్లూ కలర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చి బ్లౌజ్, ఇది వచ్చి పళ్ళు అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుందండి. టూ పీసెసే ఉన్నాయి అన్నమాట. నచ్చితే కనుక త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకో కలర్ వచ్చేసరికి ఇది మెరూను బచ్చల పండు కాంబినేషన్ అండి. రెండు కూడా కలనేత అనమాట శారీస్. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా. ఒక ఫోటో తీ.